K Gunasekhar Reddy ninety eight point seven one, B Ritvik ninety six point five six, G Indrasena Inosh Rai ninety six point two one, K Rathasarathi ninety six point zero nine, B Pawan Kalyan ninety five point three seven percentage సాధించారు. మరి మొత్తం మీద నైంటీ పర్సెంటేజ్ పైన సాధించిన విద్యార్థులు ట్వంటీ మెంబర్స్, అట్లానే ఎయిటీ పర్సెంటేజ్ పైన fifty four members, seventy percentage పైన నూట ముప్పై మంది విద్యార్థులు సాధించగా ఐఐటి అడ్వాన్స్కి క్వాలిఫై అయిన విద్యార్థులు నూట ఎనభై ఒక్క మంది. మరి అట్లానే వీరికి ఆల్ ఇండియా స్థాయిలో ర్యాంకులు కేటాయించడం జరిగింది. ఈ ఆల్ ఇండియా స్థాయిలో సరస్వతి విద్యార్థులు సాధించిన ర్యాంకులు ఎన్ రంగనాథ్ ఇరవై తొమ్మిది రిజర్వేషన్ కేటగిరీలో ఇరవై తొమ్మిదో ర్యాంకు ఆల్ ఇండియా సాధించాడు. అట్లానే కె లోకిరెడ్డి నాలుగు వందల యాభై మూడవ ర్యాంకు, అట్లానే బి మణికంఠ బాబు ఆల్ ఇండియా పదమూడు వందల ఇరవై తొమ్మిదవ ర్యాంకు, ఎస్ ఇంద్రసేనారెడ్డి పదిహేను వందల అరవై మూడవ ర్యాంకు, రిత్విక్ పదహారు వందల ముప్పై రెండవ ర్యాంకు, జి యునివర్స్ రాయి పద్దెనిమిది వందల డెబ్బైవ ర్యాంకు, కె గుణశేఖర్ అనే విద్యార్థి ఆల్ ఇండియా ఇరవై ఆరు వందల తొంభై ఎనిమిది మార్కులు తొంభై ఎనిమిది పర్సెంట్ ర్యాంకు సాధించడం జరిగింది. మరి ఈ ర్యాంకులు సాధించిన విద్యార్థులందరూ మీ అందరికీ తెలుసు, వీళ్ళంతా ఏదో టెన్త్ క్లాస్ వరకు కార్పొరేట్ విద్యా సంస్థల్లోనే ఎక్కడో చదివచ్చిన విద్యార్థులు కాదు. వీళ్ళందరూ మారుమూల గ్రామంలోనే మరి చిన్న చిన్న గవర్నమెంట్ హై స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్లో చదివిన విద్యార్థులు. మరి ఈ విద్యార్థులకి ఎటువంటి కాంపిటేటివ్లో కూడా మరి అనుభవం లేనప్పటికీ మన ఇన్స్టిట్యూషన్లో జాయిన్ అయిన తర్వాత స్టార్టింగ్ నుంచి వీళ్ళకి కాంపిటేటివ్ అంటే ఏంటి, కాంపిటేటివ్ ఎట్లా చేయాలి అనేది నేర్పిస్తూ రెండు సంవత్సరాల్లో ఒకటికి రెండు సార్లు వాళ్ళకి ఈ కాంపిటేటివ్ స్పిరిట్ని మరి నూరిపోయటం వలన ఈ ర్యాంకులు సాధించడం జరిగింది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే మరి ఆ అత్యంత అనుభవం కలిగిన ఫ్యాకల్టీ వీరంతా కూడా పెద్ద పెద్ద కార్పొరేట్ కాలేజీల్లో విజయవాడ, గుంటూరు, వైజాగ్ లాంటి కార్పొరేట్లో పనిచేసే ఫ్యాకల్టీని తీసుకొచ్చి మరి మంచి మెటీరియల్ తయారు చేసి మరి షెడ్యూల్ మంచి షెడ్యూల్ రన్ చేయడం వలన అట్లానే ప్రతి సబ్జెక్ట్లో కూడా మరి ఎగ్జామ్స్ రన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేయటం, అట్లానే day by day, weekly, monthly, మరి అట్లానే అనేక రకాల ప్రీవియస్ మోడల్ పేపర్స్ మొత్తము ఎక్స్ప్లెయిన్ చేసి ఎప్పటికప్పుడు వాళ్ళకి డౌట్స్ను క్లారిఫై చేయడం వలన ఈ ర్యాంకులు సాధించడం జరిగింది. అయితే ఇక్కడ మన కాలేజీ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎవరైతే క్లాసులు తీసుకుంటారో ఆ ఫ్యాకల్టీ స్టడీ అవర్స్ రావడం వలన ఎవరైనా క్లాసులో మరి వెనుకబడిన విద్యార్థులు స్టడీ అవర్లో కూడా ఫ్యాకల్టీ చేత వాళ్ళ డౌట్ క్లారిఫై చేయించుకోవడం వల్ల కూడా వెనుకబడిన విద్యార్థులు కూడా ముందుకు రావడము జరిగింది. అట్లానే ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే మన కాలేజీలో మనం two plus one programme run చేస్తూ ఉంటాము. టూ ప్లస్ వన్ ప్రోగ్రామ్ అంటే ప్రతి సబ్జెక్ట్ కూడా టూ అవర్స్ క్లాస్ తీసుకుంటే వన్ అవర్ స్టడీ అవర్, అంటే త్రీ అవర్స్ కంటిన్యూగా ఒక ఫ్యాకల్టీ అక్కడ ఉండటం వలన సబ్జెక్ట్లో ఉండే డౌట్స్ కానీ మరి సబ్జెక్టు మరి క్లారిటీగా చెప్పడానికి కానీ ఫ్యాకల్టీకి మంచి టైం ఉండటం వలన మరి పిల్లలు బాగా అర్థం చేసుకోవడం జరుగుతుంది. ఎక్కడైనా మరి స్టడీ క్లాసులు వేరే ఫ్యాకల్టీ ఉంటారు, స్టడీ అవర్స్ వేరే ఫ్యాకల్టీ ఉంటారు. కానీ ఈ సరస్వతి విద్యా సంస్థల్లో మరి ఎంత పెద్ద ఫ్యాకల్టీ అయినా, ఐఐటి ఫ్యాకల్టీ అయినా కానీ మరి స్టడీ అవర్స్లో కంపల్సరీగా ఉండి మరి పిల్లల దగ్గర తీసి ఒకటికి నాలుగు సార్లు ఎక్స్ప్లెయిన్ చేయడం వలన ఈ ర్యాంకులు సాధించడం జరిగింది. అట్లానే గతంలో కూడా చెప్పుకున్నాము, మరి ఈ స్టూడెంట్స్ మారుమూల గ్రామాల నుంచి వచ్చేసి మరి ఎడ్యుకేషన్ పరంగా వెనుకబడి ఉన్నప్పటికీ మరి మా డైరెక్టర్స్ అయిన గణేష్ రెడ్డి, గంగాశంకర్ రెడ్డి సారు నిత్యం వాళ్ళ వాళ్ళ వెంట ఉంటూ వాళ్ళు ఉండే మరి లోపాలని పసిగట్టి మరి వాళ్ళకి ధైర్యాన్ని నూరిపోసి మరి ఒకటికి నాలుగు సార్లు వాళ్ళకి ధైర్యం చెప్పి ముందుకు తీసుకెళ్ళటం వల్ల కూడా వీళ్ళు మంచి ఫలితాలు సాధించడం జరిగింది. అట్లానే మరి మా మా సిఇఓ సురేష్ సార్ కూడా మరి ఎప్పటికప్పుడు మంచి ఫ్యాకల్టీని చూస్తూ మరి ఫ్యాకల్టీ ఎట్లా వర్క్ చేస్తున్నారు ఏంటి అనేది అబ్జర్వేషన్ చేయడం వల్ల కూడా మనకి మంచి ఫలితాలు వచ్చాయి. మరి అట్లానే కాంపిటేటివ్లోనే కాకుండా మరి ఐపీలో కూడా మీ అందరికీ తెలుసు, ఒక ఫోర్ ఇయర్స్ నుంచి మనము టాప్ ర్యాంక్స్ మరి తెచ్చుకోవడం జరుగుతూ ఉంది. మరి లాస్ట్ విడుదలైన మరి ఐపీ ఎగ్జామ్స్లో కూడా మన స్టూడెంట్స్ ఫోర్ సెవెంటీకి four sixty six marks nine members తెచ్చుకున్నారు. అట్లానే four sixty five marks twenty five members తెచ్చుకున్నారు. అట్లానే బైపీసీలో కూడా ఫోర్ ఫార్టీకి four thirty five marks four members తెచ్చుకోవడం జరిగింది. అట్లానే సిఈసిలో కూడా ఫైవ్ హండ్రెడ్కి ఫైవ్ ఎయిటీ ఫైవ్ మార్క్స్ తోటి స్టేట్ టాపర్గా నిలవడం, ఒక టూ మెంబర్స్ స్టేట్ టాపర్స్గా నిలిచారు. అట్లానే సీనియర్ ఇంటర్ ఎంపీసీలో కూడా మరి థౌజండ్కి నైన్ నైంటీ వన్ మార్క్స్ ఒక ఫోర్ మెంబర్స్ తెచ్చుకోవడం జరిగింది. వీరిలో three members nine ninety one తెచ్చుకున్న త్రీ మెంబర్స్ ఏమో ఎంపీసీ స్టూడెంట్స్, ఒక ఒక పర్సన్ మరి బైపీసీ స్టూడెంట్స్. అంటే ఐపీలోనే కాకుండా కాంపిటేటివ్లో కూడా సరస్వతి విద్యార్థులు అన్ని మరి ముందుంటారని చెప్పేసి మరి ఈరోజు వచ్చిన ఫలితాలు మనకి తెలియజేస్తున్నాయి. మరి ఎంతోమంది పేరెంట్స్ కార్పొరేట్ కాలేజీలని విడిచిపెట్టి మరి మన సరస్వతి కాలేజీ ఉండే నమ్మకము నమ్మకంతో మరి స్టూడెంట్స్ మన దగ్గర జాయిన్ చేయడం జరిగింది. మరి వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మేము నిత్యము మరి పర్యవేక్షణలో ఉంటూ వాళ్ళకి ఎటువంటి విధ ఇబ్బందులు కూడా లేకుండా, అట్లానే మరి కార్పొరేట్ విద్యా సంస్థల కంటే కూడా మంచి అకామిడేషన్ ఇచ్చి మంచి భోజనం పెట్టి మరి అన్ని విధాలుగా పిల్లలకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా పేరెంట్స్ మా మీద పెట్టుకున్న నమ్మకానికి రెట్టింపు వర్క్ చేసి మేము పేరెంట్స్కి ఈ ఫలితాలను అందించి వాళ్ళందరూ ఆనందింపజేసే విధంగా మనం ఫలితాలను ఇవ్వడం జరిగింది. అట్లానే మరి విద్యా సంస్థల డైరెక్టర్స్, మా మిత్రులు, శ్రేయోభిలాషులు, పాత్రికేయ మిత్రులందరూ మరి మేమంటే ఒక రకమైన అభిమానంతో మరి మా విద్యా సంస్థల్ని అభిమానించడం జరుగుతుంది. మరి వాళ్ళందరి నమ్మకాన్ని కూడా మేము వమ్ము చేయకుండా మున్ముందు కూడా ఇంకా మంచి ఫలితాలు తీసుకొచ్చి ఈ విద్యా సంస్థల్ని మరి స్టేట్ లెవెల్లోనే కాకుండా ఆల్ ఇండియా స్థాయిలో గుర్తింపు ఉండే విధంగా, ఈ గుర్తింపు రెట్టింపు అయ్యే విధంగా మేము కష్టపడతామని చెప్పేసి మీ అందరికీ మరొకసారి నేను తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమంకి వచ్చిన మీ అందరికీ మరి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.